Hello friends, welcome back to my channel. ఎన్నెన్నో అనుకుంటాం కానీ అవన్నీ జరుగుతాయా ఏంటి? చూడండి, ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది.
Hi friends, good morning everyone. Sripathi Nirmala ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఒకసారి మా తోటని మళ్ళీ కోతులు దాడి చేసాయండి. ఈసారి భయంకరమైన దాడి అండి, చిన్న దాడి కాదు. ఇదండి చూసారా, మొత్తం మెషిన్ అంతా తీసేసి ఇదిగోండి ధ్వంసం చేసేసాయండి. నీకేం పనికిరాదు నా తోట, అంతా పోయింది. చూడండి ఎంతవరకు లాగేసాయో మెష్. ఇదంతా లాగేసి లోనకొచ్చేసి చెట్లు తోసేసి ఇందులో ఉన్న టమాటాలు పోయాయి. ఇక చూడండి నేతి బీర, ఇదిగోండి టమాటాలు, వంకాయలు, ఇదంతా వంకాయలు అండి. ఎంత బాగా ఇవాళ హార్వెస్ట్ చేద్దాం అనుకున్నా. ఇదిగో చూడండి, ఒక్క వంకాయ లేదండి. టమాటాలన్నీ మొత్తం అయిపోయాయి. ఇది నిన్న సాయంత్రం జరిగిన దాడి అండి, మేము చూసుకోలేదు. వంకాయలు మొత్తమే పోయాయండి. ఈ టమాటాలు చూడండి, టమాటాలు అన్నీ ఈ జామ పండ్లు అవి ఇంకా చూసినట్లే. అంత ఫెన్సింగ్ని ఎలా లాగాయో నాకు అర్థం కావట్లేదండి. దాన్ని ఎలా ఓపెన్ చేసేసి వచ్చేసాయో, ఎంత పకడ్బందీ చేసాము. ఈ పక్క అంతా అప్పుడు కట్ చేస్తే తీసేసి ఇంక మొత్తం తీసేసి ఐరన్ మెష్ వేసుకుంటే కానీ నాకు సేఫ్టీ లేదు. మార్నింగ్ రాగానే తోట చూస్తానే కడుపు మండిపోయిందండి నాకు. ఎంతో కష్టపడి పెంచుకుంటాము, కానీ ఇలాగనా దాడి ధ్వంసం. ఎంత మంచి వంకాయలో ఇవాళంతా హార్వెస్ట్ చేద్దామని వీడియో తీద్దాం అనుకున్నా. ఇలాంటి వీడియో తీయడానికి ఈ పని చేసాయి ఈ కోతులు.
అన్నిటికన్నా దారుణం ఈ అరటి చెట్టు చూడండి, ఎట్లా వంచి ఇంచి పడేసాయో. ఇందులో కాయలు కూడా లేవండి. మరి ఎందుకు దీన్ని ఇట్లా ఇంచేసిందో నాకు అర్థం కావట్లేదండి. చూడండి ఎంత పదిలంగా సాకానో ఈ అరటి చెట్టునైతే, చూసారా? ఇంకా ఈ కోతుల్ని ఏం చేయాలో మీరే చెప్పండి.
ఇది ఇవాళ పొద్దునండి. అది నిన్న జరిగిన ధ్వంసం, విధ్వంసం. ఇది ఇవాళ పొద్దున వెళ్తే బంతి చెట్లన్నీ ఇరగదోసి కింద పడేసాయి. తైవాన్ జామ చక్కగా చూడండి ఎంత అందంగా తైవాన్ జామలు వచ్చాయి ఈ చెట్టుకి. చిన్న చెట్టుకి జంటగా ఉన్నాయి. ఒకటి కోసుకెళ్ళిపోయింది. ఇంకా ఒకటి ఎందుకని మేము కోసేసాం. అది పూర్తిగా పండలేదు, అయినా కోసేయాల్సి వచ్చింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేసినాయి చూసారా? మరీ ఎక్కువ లాగేస్తున్నాయి రోజు రోజుకి. చూసారా? అది మిద్దె తోట అసలు ఉంచుదామా తీసేద్దామా అన్నంత బాధ వేస్తూ ఉంది నాకు. ఈ వీడియో మీద మీరు మీ యొక్క లైక్, కామెంట్స్, షేర్ అన్నీ చేయండి. నాకు కామెంట్ చేయండి. నా బాధ ఎలా ఉందో మీరు అర్థం చేసుకోండి. Okay, thank you so much చూసినందుకు. బాయ్ బాయ్. మరొక వీడియోతో ముందుంటానండి. Thanks for watching Sripathi Nirmala అండి. Don't forget to like, comment and share. Thank you.